చెప్పండి. అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్త వాళ్ళు ఎట్లా పట్టి బంధించబడ్డారు అని అంటే, హర్మగెద్దోను యుద్ధమునకు ప్రభు దిగి వచ్చి వారిద్దరూ తీసుకొచ్చినటువంటి భూరాజులు, సహస్రాధిపతులు, అధికారులు, మిలిటరీ సైన్యము కోటాను కోట్ల మందిని అగ్నిని కురిపించి కాల్చివేసి పక్షులకు విందు ఇస్తాడు దేవుడు. ఎవరిని పిలుస్తాడు? ఆకాశ ఆకాశ పక్షులను పిలిచి పొడుచుకు తినండి అని చెప్తాడు. ఇప్పటి వరకు మనిషి పిట్టలను, రెక్కలను, జంతువులను, పామును, కప్పను, తేళ్లను, ఇంకా అనేకమైన పొడుచుకు తింటున్నాడు మనిషి. ఆ టైంలో మనుషులను అగ్నితో కాల్చివేసి పక్షులను పిలుస్తాడు. ఆకాశ పక్షులారా రండి, విందు చెయ్యండి అంటే ఆ పక్షులు వచ్చి ఆ సైన్యము కోట్ల మంది మనుషులు కాల్చబడి ఉండగా పొడుచు పొడుచు తింటాయి. తర్వాత అంత్యక్రీస్తుని అబద్ధ ప్రవక్తని పట్టి మండుచున్న అగ్ని గంధకాలతో ఉన్న అగ్నిగుండములో ప్రాణాలతోనే వారిని అక్కడికి వేసేసి.